వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు మేడ్చల్ పట్టణంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనానికి కిక్కిరిసిన భక్తులు. గోవిందా గోవిందా అంటూ నామస్మరణతో వెంకటేశ్వర ఆలయానికి తరలి వస్తున్న భక్తులు. తెల్లవారుజాము నుంచే ఆలయ పరిసర ప్రాంతాలు భక్తజనంతో నిండిపోయాయి. స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం కోసం వందలాది మంది భక్తులు క్యూ లైన్లో నిలబడి భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ కమిటీ, స్వచ్ఛంద సేవకులు, పోలీస్ శాఖ సమన్వయంతో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. క్యూల నిర్వహణ, త్రాగునీరు, ప్రసాద పంపిణీ వంటి సౌకర్యాలు కల్పించడంతో భక్తులు ప్రశంసలు వ్యక్తం చేశారు.
Welcome to RTV news. ఈ రోజున మేడ్చల్ జిల్లాలోని మేడ్చల్ పరిధిలో శ్రీ వెంకటేశ్వర స్వామి పరిధిలో ఉన్నాము. ఈ రోజు మన ఉత్తర ద్వార దర్శనం నుండి ఎందుకు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్నది మన పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. నాకు టైం అయిపోయింది, తిడు డైరెక్ట్ లోపలికి పంపించరు, డైరెక్ట్ పంపించరు, లైన్ ఉంటాయి.
ఈరోజు మేడ్చల్లో జయదర్శిని జయదర్శినిలో ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం మేము మార్నింగ్ పది గంటలకు వచ్చి మేము దర్శనానికి వచ్చాము. అలాగే ఇప్పటి వరకు మేము ప్రసాద వితరణలో పాల్గొన్నాము. భక్తులు కూడా అధిక సంఖ్యలో ముందు మునుపెన్నడూ లేకుండా ఈసారి అయితే చాలా భక్తులు జనసందోహం చాలా ఉంది. అందరూ ఆ వెంకటేశ్వర స్వామి దర్శనంకు క్యూలో నిలబడి దర్శనం చేసుకొని ఆ స్వామి వారి కృపకు అందరూ పాత్రులు అయ్యారు. వెంకటేశ్వర స్వామియే నమః.
నమస్కారం మేడం.
నమస్కారం.
మేము టీవీ న్యూస్ నుంచి వస్తున్నాము.
ఓకే.
ఈరోజు మన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి చాలా మంది వస్తున్నారు. అసలు దేని గురించి ఈరోజు ప్రత్యేకంగా వస్తున్నారు?
ఇవాళ ఇవాళ వైకుంఠ ఏకాదశి, అందుకని వస్తున్నారు. అంటే నాకు తెలియదు అంతా.
నమో వెంకటేశాయ నమః. ఈరోజు మేడ్చల్లోని జయదర్శిని ఎంక్లేవ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంకి అధిక సంఖ్యలో విచ్చేసి ఆ, కృపకు పాత్రలు అవుతున్నారు భక్తులు. ఏకాదశి అనగా ఉత్తర ద్వారం ద్వారా మనము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని భక్తులు చాలామంది ఎన్న ఎన్నడలేని విధంగా ఎక్కువ మంది పాల్గొని భక్తులకు ఇదవుతున్నారు. కృప కృప భక్తులకి అందరికీ ఆరోగ్యాలతో ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇది ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇది ప్రతి సంవత్సరం ఇక్కడ అద్భుతంగా జరుగుతుంది. మార్నింగ్ నుంచి నాలుగున్నర నుండి స్టార్ట్ అవుతుంది దర్శనాలు, అప్ టు త్రీ ఫోర్ వరకు కంటిన్యూ ఉంటుంది. ఇది చాలా పవిత్రమైన దేవాలయం అండి. ఇది మేడం గారు ఇక్కడ లోపల ఉన్నారు. మీరు ఒకసారి ఇంటర్వ్యూ తీసుకోండి మేడం గారు, బాగుంటుంది.
అసలు ఈ రోజే ఎందుకు వైకుంఠ ఏకాదశి, ఉత్తర ద్వారం ఎందుకు?
మే- అది- అది చా- చాలా స్టోరీ ఉన్నది మేడం, దానికి చెప్పాలంటే కొంచెం టైం పడుతుంది. కొంచెం మేము చాలా బిజీగా ఉన్నాం పొద్దున్న. మీరు మాత్రం వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మా పుణ్యం కలుగుతుంది.
పంతులు గారు, ఇంకొక చిన్న విషయం, ఈ రోజు జాగరణ చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, దేనికి?
ఒక ఉపవాసాలు మాత్రం ఉంటారు కానీ జాగరణ మాత్రం ఉండదండి. జాగరణ అనేది లేదు, ఉపవాసం మాత్రం ఖచ్చితంగా ఉంటారు. అన్ని ఒక్క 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 ఈ రా ఒక్క రోజు ఉన్నందుకు మనం పన్నెండు ఏకాదశిలో ఒక్క పొద్దు ఉన్నంత శక్తి ఉంటుంది మనకు.
Thank you.
జై శ్రీమన్నారాయణ. మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనము పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ మన సాయిబాబు గారు, శ్రీమాన్ వారి ధర్మపత్ని శైలజ గారి ఆధ్వర్యంలో ఈ మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్వహించబడుతుంది. ఈరోజు విశేషించి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనము మనకు మన ఆలయంలో నిర్వహించారు. ఇందులో విశేషించి ఈ ఉత్తర ద్వార దర్శనం ఎందుకయ్యా అంటే, స్వామి ఆనాడు జయ విజయులకు ఇచ్చిన ఆ, వరంగా వారిని అసురులుగా పుట్టి వారిని సంహరించిన తర్వాత వారి కొరకై ప్రత్యేకించి ఉత్తర ద్వారం గుండా మీరు రండయ్యా అని వారిని ఆ ఉత్తర ద్వారం ద్వారా లోపలికి ఆహ్వానించడం జరిగింది. ఈ ద్వారం గుండా ఎవరైతే లో ప్రవేశిస్తారో వారికి వైకుంఠము ప్రాప్తిస్తుందని మన పెద్దలు చెప్పినటువంటి వచనం. జై శ్రీమన్నారాయణ.